ఏ ఏలుబడికి నువ్వు వెళుతున్నావు? ఏ ఏలుబడిని నువ్వు ఒప్పుకుంటున్నావు? ఒలివ చెట్టు అంటది, నేను మిమ్మల్ని ఏలటమేంది, మీరు వేరు, నేను దేవుని మహింపరచాలి. మీ మీద అధిపతిగా ఉండి మీకు రాజుగా ఉండి మిమ్మల్ని ఏలడానికి నేను కాదు, నేను దేవునిని సంతోషపరచాలి. నా నుంచి వచ్చే నూనెతో నా దేవునిని, మనుషుల్ని అభిషేకించడానికి నేనున్నాను. దేవునికి వ్యతిరేక కార్యాలు చేయడానికి నేను లేనని ఈ చెట్టు చిన్నగా తప్పుకుంది. నీ జీవితం నరకానికి వెళ్తుంది చూసుకున్నావా? వాళ్ళకి ఎవరికో చెబుతూ ఉంటారు అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని. నువ్వు ఏడకపోతున్నావో తెలుసా? నిత్య నరకాగ్నికి వెళ్ళబోవడానికి సిద్ధపడుతూ ఉన్నావు. రేపు నీది కాదు. ఈ రక్షణ సువార్తను తెలుసుకోవాలి. మరణము మన ఇంటి కిటికీలు ఎక్కక మునిపే రక్షణ పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి. రక్షణ లేనివాడు నా వాడు కాదు.